ఈరోజు ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవం సందర్భంగా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ప్రొద్దుటూరులోని సైకాట్రీ డిపార్ట్మెంట్, మానసిక వ్యాధుల డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ కవితా ప్రసన్న గారు మరియు డాక్టర్ గోపాల్ సారు, నేను, ఇంకా మేడం గారు వస్తున్నారు, డిసిఎస్ మేడం గారు వస్తున్నారు, project officer RBSK NCD non communicable diseases PO Ramesh గారు, అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఒక ర్యాలీ నిర్వహిస్తున్నారు అవగాహన కల్పించడానికి ప్రజలకు. సో ఈ ర్యాలీలో ఈ psychiatry department of district hospital Proddatur అంటే వీళ్ళు డిస్ట్రిక్ట్ మెంటల్ హెల్త్ ప్రోగ్రామ్ కింద పనిచేస్తున్నారు. అదేవిధంగా SIPS Srinivasa Institute of Pharmacy Sciences pharmacy college and Lakshmi Venkateswara pharmacy college మరియు ఈ సాధన కాలేజ్ ఆఫ్ నర్సింగ్ స్టూడెంట్స్ అందరితో కలిసి ఒక ఇక్కడి నుంచి మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్ నుంచి హోలిస్టిక్ హాస్పిటల్ వినాయక నగర్ అక్కడ వరకు ఒక ర్యాలీ చేయడం జరుగుతుంది. ఒక అవగాహన ర్యాలీ జరుగుతుంది అన్నమాట. సో దీన్ని ముఖ్యంగా దీన్ని ప్రజల్లో ఆత్మ నివారణ కౌన్సిలింగ్ చేయడానికి ఉపయోగించే విధంగా ఈ ర్యాలీ జరుగుతుంది. ప్లస్ మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో సైకాట్రీ డిపార్ట్మెంట్ ఓపీ నెంబర్ 6లో ఉంటారు వీళ్ళందరూ. సైకాలజిస్ట్ ఉంటారు, సోషల్ వర్కర్స్, సైకోథెరపీ వాళ్ళు, మేడం డాక్టర్ మేడం కవితా ప్రసన్న మేడం అందరూ ఉంటారు. సో వీళ్ళందరూ కలిసి వచ్చిన వాళ్ళకందరికీ ఓపీ చూడడం జరుగుతుంది. ఓపీ ప్రతిరోజు చూడడం జరుగుతుంది. దానికి సంబంధించిన మందులు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. సైకాట్రీ మెడిసిన్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకొని కోరుతున్నాం. సో ఈ ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా మేడంను కోరుతున్నాం. Thank you.
వీళ్ళు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. ఈ ముఖ్యంగా ఈ రోజు ఈ program suicidal prevention awareness program ఎందుకంటే స్కూల్స్లో పిల్లలకు కానీ ఒత్తిడి ఎక్కువైపోయి, ప్రెషర్ ఎక్కువైపోయి, స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయలేక, ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల కానీ స్కూల్లో ప్రాబ్లమ్స్ వల్ల కానీ బయటకు చెప్పుకోలేక ప్రెషర్ ఎక్కువైపోయి సూసైడ్ చేసుకునే పరిస్థితులు వస్తున్నాయి నౌఎడేస్. ఈ ఇలాంటి రిపీట్ అవ్వకుండా ఉండడం కోసము, ఇలాంటి ప్రివెంట్ చేయడం కోసము మనము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎక్కువ కండక్ట్ చేయాల్సి ఉంటుంది. మా స్టాఫ్ తోటే కాకుండా జనరల్ పబ్లిక్లో కూడా దీని మీద మంచి అవగాహన వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఈ ప్రోగ్రామ్కి సహకరించిన మన ఆనంద్ బాబు సార్, సూపరింటెండెంట్ డిహెచ్ హాస్పిటల్, మేడం కూడా వస్తున్నారు, డిసిహెచ్ఎస్ మేడం కూడా, కవిత మేడం కూడా ఇక్కడ బాగా సపోర్ట్ చేస్తున్నారు. సైకియాట్రీ డిపార్ట్మెంట్ బాగా వర్క్ చేస్తుంది ఇక్కడ. ప్రజలందరూ కూడా ఈ డిపార్ట్మెంట్ యొక్క సేవలను వినియోగించుకుంటారని, ఈ సూసైడల్ టెండెన్సీస్ లేకుండా పిల్లల్లో అవగాహన పెంచి ఈ ప్రివెంట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you very much. Thank you.
Okay sir. Good morning. నేను doctor Gopal, civil surgeon pathology, district hospital, Proddatur. Respected superintendent sir, department of psychiatry and nursing staff and public and press. ఈరోజు మనం ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవాన్ని జరుపుకుంటూ, ఆ సందర్భంగా అవేర్నెస్ పబ్లిక్లో కానీ మన వర్కింగ్ ఎన్విరాన్మెంట్లో వాళ్ళ ద్వారా వాళ్ళ దగ్గరికి తీసుకుపోవడమే ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. జీవితం అనేది చాలా విలువైనది, దాన్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఈ లైఫ్లో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, హర్డిల్స్. సో వాటన్నిటిని అధిగమిస్తూ మన పరిపూర్ణమైన జీవితాన్ని గడపాలనేదే దీని యొక్క ఉద్దేశం. కాబట్టి మనం వేరే సెక్షన్స్ ఉన్నాయి, స్టూడెంట్ కమ్యూనిటీ కావచ్చు, వర్కింగ్ కమ్యూనిటీ కావచ్చు, అదర్ పబ్లిక్ కావచ్చు. సో ఎవరైనా కూడా ఈ యొక్క స్ట్రెస్, ఈ స్ట్రెస్ పడడం వల్లనే, దాని యొక్క రెస్పాన్స్ వల్లనే ఈ ఆత్మహత్య అనేది వస్తూ ఉంది. సో ఆ స్ట్రెస్ రిలీఫ్, ఈ స్ట్రెస్ రిలీఫ్ మీదనే మనం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి ఆ ఘటన ఏంటి, దాని రెస్పాన్స్ ఎలా ఉంది, దానికి రెస్పాన్స్ అయ్యి వాళ్ళు ఏం చేస్తున్నారు, సో ఆ ఘటన నివారణలు అంటే ముందుగానే వాటిని ఎలా ప్రివెంట్ చేయాలి, ఒకవేళ ఘటన జరిగినా కూడా దాన్ని సీరియస్గా తీసుకోకూడదు. Life is very important. So ఈ లైఫ్ మొత్తం కంప్లీట్ చేయాలంటే మనం మిగతా వాటిని ఎక్కువగా సీరియస్ తీసుకోకూడదు. సో అనవసరంగా ఒకరు ఫ్లాష్ జరగడం కానీ, లేదంటే ఒకరిని తిట్టడం కానీ, సో దాని మీద ఎక్కువగా ఆలోచించి వాళ్ళు ఆత్మన్యూనతా భావానికి లోనవుతారు. ఆ ఆత్మన్యూనతా భావానికి లోన్ కావడం వల్ల వాళ్ళు ఏం చేస్తారు, they will go and attempt suicide. But తిట్టడం, ఒకరు తిట్టారు, ఓకే, పడచ్చు, we can take it is very easily, that is called ease of doing. So అలా ఈ యొక్క స్ట్రెస్ ఎట్లా రిలీఫ్ చేయాలి అనే పాయింట్ల మీదే మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాల్సి ఉంటుంది. స్టూడెంట్స్ కూడా, స్టూడెంట్స్ ఇది చదువు, మా పిల్లోడు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, ఐఏఎస్ కావాలి అని వాళ్ళకి ముందే షరతులు పెట్టకూడదు స్టూడెంట్స్. సో ఆ స్టూడెంట్స్ యొక్క కోసం ఎరిగి, సో అతను ఎక్కడైతే ఏ ఫీల్డ్లో అయితే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడో దాంట్లో అలో చేయడమే ఉత్తమమైన ఉద్దేశం. సో అది కాదని మనం ఈ విధంగా చేయడం వల్ల అతను డెఫినెట్గా స్ట్రెస్ గురవుతున్నాడు. అదే ఏదైనా కూడా సమస్య, ఫ్యామిలీలో సమస్య కావచ్చు, ఇంట్లో సమస్య కావచ్చు, అవుట్ సైడ్ సమస్య కావచ్చు, ఆఫీసులో సమస్య కావచ్చు, ఏదైనా కూడా it is a stress. ఆ స్ట్రెస్ని ఎలా తీసేయాలి అనే యొక్క పాయింట్ల మీద మనం ఎక్కువ స్ట్రెస్ చేసి ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. సో ఈ పాయింట్స్ని మనం పట్టుకొని పబ్లిక్ కానీ మన కొలీగ్స్ కానీ అందరికి కానీ మనం చెప్పాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం ఆత్మహత్య నివారణ చాలా వరకు ప్రివెంట్ చేయొచ్చు అనేది నా ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చిన సూపరింటెండెంట్ సార్కి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవాన్ని మనం జరుపుకుంటా ఉన్నాము. సమాజంలో రోజు రోజుకి చాలా కొత్త మార్పులు వస్తున్నాయి. మనిషికి లైఫ్లో స్ట్రెస్ ఎక్కువైపోతూ ఉంది. పిల్లల్ని ఎక్కువ గారాబంగా పెంచడం అనేది కూడా ఒక కారణము. వాళ్ళు చిన్న శ్రమను కూడా తట్టుకోలేని పరిస్థితులు ఈ రోజుల్లో చూస్తున్నాము. సమాజం మొత్తంలో కూడాను రకరకాల సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ ధైర్యంగా ఎదుర్కోలేక మనిషి పిరికివాడైపోతూ ఉన్నాడు. ఎప్పుడైతే ఈ జీవించడానికి భయపడతాడో చనిపోదాము అనే ఆలోచన ఒకటి మొదలవుతుంది. కొద్ది మందిలో ఏమవుతుందంటే కరెక్ట్గా ఆ సమయానికి మనం కనుక ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళని ఆ ఆలోచన నుంచి తప్పించగలిగితే లైఫ్లో ఇంకెప్పుడు ఆ ఆలోచన అనేది రాకుండా ఒక ధైర్యం అనేది వాళ్ళకు వస్తుంది. అలా ఎవరైనా డిప్రెషన్లో ఉన్నట్లయితే వారిని గుర్తించి వారికి సరైన సమయంలో సరైన ఒక సలహాని మనము ఇవ్వగలిగినట్లయితే కొన్ని ఆత్మహత్యల్ని నివారించవచ్చు. ముఖ్యంగా చూస్తున్నట్లయితే స్టూడెంట్స్లోనే మనము ఆత్మహత్యలు అనేవి చాలా ఎక్కువగా చూస్తున్నాము. ఈ చిన్న వయసు నుంచి కూడాను ఎక్కువ ఎక్కువ సబ్జెక్టు వాళ్ళకి ఎక్కువ ఉండటము, కష్టమైన చదువులు అయిపోయాయి. ర్యాంక్ బేస్డ్ స్టడీస్ ఎప్పుడైతే మన దేశంలో తగ్గుతుందో అప్పుడు మాత్రమే పిల్లలు స్వతంత్రంగా, సంతోషంగా, స్వేచ్ఛగా చదువుకోగలిగిన వాతావరణం వాళ్ళకు ఉంటుంది. స్కూల్స్లో చూసినట్లయితే చిన్న చిన్న రూమ్స్లోనే చాలామందిని కూర్చోబెట్టడము, అంత కాన్సన్ట్రేషన్ చేయలేకపోతూ ఉంటారు. టీచర్స్ కూడా ఒక 50 మంది 60 మంది కన్నా స్టూడెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయటం వాళ్ళకి కష్టంగానే ఉంటుంది. వాళ్ళకి కూడాను పని ఒత్తిడి అనేది, అంటే ప్రతి ఒక్క పని ఒత్తిడి ఉంది, ఇక్కడ చదువుకోవటానికి చదువుల ఒత్తిడి ఉంది. పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నప్పుడు తల్లిదండ్రులు కూడాను ఆ స్కూల్లో ఎట్లా ఉంటున్నాయో పరిస్థితులు, మరి ఎన్నో రకాల నేరాలు మనం చూస్తూ ఉన్నాము పిల్లల మీద, చదువుకునే పిల్లల మీద. మరి చదువు చెప్పాల్సిన ఉపాధ్యాయులే పిల్లల్ని కీచకుల్లాగా వాళ్ళ మీద అన్యాయంగా అత్యాచారాలు చేయటము అలాంటివి కూడా చూస్తున్నాము. సో ఇలాంటి పరిస్థితులన్నిటినీ కూడాను మనము అధిగమించాలంటే కావాల్సింది ఒక అవగాహన. ఈ అవగాహన అనేది స్టూడెంట్స్ నుంచి ప్రతి ఒక్కరికి కూడాను కలుగజేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఈ రోజున ఈ అవగాహన, ఈ ఆత్మహత్య నివారణ వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ఈ ర్యాలీని మనం నిర్వహిస్తున్నాము. చాలామంది జాబ్స్, లేడీస్ జాబ్స్కి వెళ్తూ ఉంటారు. అక్కడ ఎన్నో రకాల ఒత్తిడులు ఉంటాయి. దాన్ని ఒక పని ఒత్తిడి ఒక సమస్య అయితే, వర్క్ ప్లేస్ ఉమెన్ హరాస్మెంట్ అనేది కూడా ఒక రకమైన ఒత్తిడి. ఇలాంటివన్నీ కూడా లేకుండా ఉండాలంటే తప్పకుండా కొన్ని కొన్ని చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి స్కూల్ కానివ్వండి, ఆఫీస్ కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, ఎక్కడైనా కూడాను వీరి భద్రత కోసము మనము కొన్ని నివారణ చర్యలు చేసుకొని భద్రతగా మరి అందరూ కూడా పనిచేసుకొని వెళ్ళగలిగినట్లుగా చూడాలి. అదేవిధంగా ఆత్మహత్యలు, రైతులలో రైతన్నలు ఎంతోమంది ఆత్మహత్య చేసుకోవటం మనం చూస్తున్నాము. మరి దేశానికి వెన్నెముక రైతు, అలాంటి రైతు ఆత్మహత్య చేసుకోవటము అనేది చాలా బాధాకరమైన విషయము. వీటిని నివారించాలంటే మరి ప్రభుత్వం కూడాను ఎన్నో వారి కోసం పథకాలు తేవటము, వారికి కావలసిన సపోర్ట్ అంతా ఇస్తూనే ఉన్నాయి. అదేవిధంగా ఆ రైతుల్లో కూడాను మనం ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడము, ఏదైనా ఇప్పుడు జరిగినట్లు వరదలు అలాంటి బీభత్సాలు జరిగినప్పుడు మేమున్నాము అంటూ 10 మంది సపోర్ట్ చేయటం వల్ల వాళ్ళను ఆత్మస్థైర్యం అనేది వస్తుంది. తప్పకుండా వారు మనకి, మనం తినే ప్రతి మెతుకు వారు వండేదే కాబట్టి వారి క్షేమాన్ని మనం కోరుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క రంగంలోనూ మరి రకరకాల స్ట్రెస్సుల్లో మనిషి ఆ స్ట్రెస్ నుంచి బయటపడి సంతోషకరమైన, ఆరోగ్యకరమైన, మానసికంగాను శారీరకంగాను ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటూ ఈ ఆత్మహత్య నివారణ గురించి ప్రజల్లోకి తీసుకువెళ్ళాల్సిందిగా మీడియా పీపుల్ని కూడాను సోదరులను నేను కోరుకుంటున్నాను. Thank you one and all.
ఇవ్వండి స్లోగన్స్ ఇవ్వండి.
ఆత్మహత్య వద్దు, ఆత్మహత్య వద్దు, Hold on, hold on. ఆత్మహత్య పాపం, ఆత్మహత్య పాపం.
ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవం
అంటే ఆత్మహత్యలు అనేటివి ఇప్పుడు ఎక్కువ పెరిగాయి. ఆత్మహత్యలు ప్రపంచవ్యాప్తంగా మరి ఇంకా మన దేశంలో ఎక్కువ పెరిగాయి అన్నమాట. మన భారతదేశంలో ఎక్కువ ఉన్నాయి, బయట నుంచి పోలిస్తే ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. దీనికి కారణం అందులో కూడా ముఖ్యంగా 15-29 ఇయర్స్ వాళ్ళు, అంటే స్టూడెంట్స్లోనే ఎక్కువ ఈ ఆత్మహత్యల శాతం ఉంది. అందుకే మీతో మాట్లాడదాం, మీతో ప్రోగ్రామ్ చేద్దామని వచ్చాము. సో ఈ ఆత్మహత్యలు అనేవి పూర్తిగా 100% నివారించదగినవి. దీనికి తగిన కౌన్సిలింగ్, మానసిక నిపుణుల ద్వారా సలహాలు తీసుకుంటే దీన్ని నివారించవచ్చు. మీకు ఇలాంటి ఆలోచనలు కానీ, మీకు కానీ, మీ చుట్టుపక్కల కానీ ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే, మానసిక కుంగుబాటు, దిగులు, ఎవరితో మాట్లాడకపోవడము, సంతోషం లేకపోవడం జీవితంలో, ఇలాంటి లక్షణాలు ఎవరికైనా కనపడితే కూడా మీరు గుర్తించి చేయాలి. టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుందమ్మా, టెలిమానస్ 14413. మీకు ఏదైనా సలహా అవసరమైనా ఇంకోటి మీరు
ఈరోజు ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవం. ఈ సందర్భంగా మన వైఎస్ఆర్ జిల్లా మానసిక ఆరోగ్య కార్యక్రమం కింద మేము ఇక్కడ మీ ముందుకి వచ్చున్నాము. ఆత్మహత్య ఎందుకు చేసుకోవాల్సి వస్తుంది? చాలా మంది మనము చూస్తూ ఉన్నాము, స్ట్రెస్ తట్టుకోలేక.
ఇప్పుడు మీరున్నారు, 10th class అబ్బాయి ఉంటాడు, ఒక అబ్బాయికి కష్టం అవుతుంది. సో ఈ కష్టం పడ్డ వాడికి శ్రమ అనిపిస్తుంది, అయ్యో నేను చెయ్యలేనేమో, చదవలేనేమో, ఇంట్లో అందరూ నెక్స్ట్ నువ్వు డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి అని నాకు టార్గెట్ పెట్టేశారే, నాకు ఈ 10thలోనే నాకు ఎంత కష్టంగా ఉంది అనే భయం ఒకటి ఏర్పడుతుంది. ఆ భయము ఆందోళన వల్ల దాని గురించిన ఆలోచనతో ఉన్న సమయం కూడా వేస్ట్ అయిపోతుంది. సో ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు లేకుండా ఉన్న సమయాన్ని సద్వినియోగపరచుకొని మీరు, ఇంకొకటి ఆడపిల్లలు రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి అమ్మాయిలకు, మరి ఎలాంటి స్ట్రెస్ లేకుండా స్వేచ్ఛాయుతంగా చదువుకునే పరిసరాలు మనకి ఉండాలి. అలాంటి పరిసరాలు కల్పించాల్సిన బాధ్యత స్కూల్ యాజమాన్యం పైన, తోటి విద్యార్థుల పైన కూడా ఉంటుంది. అందరూ కూడా కలిసిమెలిసి సంతోషంగా మీరు చదువుకోవాలి. ఒకవేళ ఒక అమ్మాయి కనుక ఏదైనా డల్గా కనిపించినట్లయితే, ఎందుకు ఈ పాప డల్గా ఉంది, ఏదైనా అనారోగ్యం వలన, లేకపోతే వేరే సమస్య స్కూల్లో ఏదైనా ఫేస్ చేస్తుందా, ఎవరైనా ఏమన్నా అంటున్నారా అనే విషయాన్ని స్కూల్ టీచర్స్ గమనించి వారితో మాట్లాడి, పర్సనల్గా మాట్లాడి ఒక కౌన్సిలింగ్ నిర్వహించాల్సిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా స్కూల్లో ఈ గర్ల్ ప్రొటెక్షన్ కోసము ఒక కమిటీ లాగా ఉంది. మీరు తప్పనిసరిగా పిల్లలందరినీ కూడాను పీరియాడికల్గా వాళ్ళకి అసెస్మెంట్ చేసుకుంటూ అందరు బాగానే ఉన్నారు, స్కూల్ ఎన్విరాన్మెంట్ బాగుంది అనేది కన్ఫర్మ్ చేసుకుంటూ ఉండాలి. పిల్లలందరూ కూడాను మీకు చదువుకోవటానికి కష్టం అనిపించినా, చదువుతున్నది గుర్తు రావటం లేదు, మర్చిపోతూ ఉన్నాము, జ్ఞాపక శక్తి తగ్గిపోయింది అని అనిపించినా కూడా మీరు కొంతవరకు మరి ఒక వైద్య సేవలు తీసుకోవచ్చు. ఒక సలహా అంటే అది మెంటల్ అని కాదు, కానీ మనం మానసిక ఒత్తిడిని తట్టుకునే శక్తినిచ్చే మాటల్ని మనకి కౌన్సిలర్స్ ఇస్తారు కాబట్టి తప్పకుండా వాటన్నిటిని కూడాను మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు ఇంట్లో ఎవరైనా ఇంట్లో ఎన్నో కష్టాలు ఉంటాయి, ప్రతి ఒక్క ఇంట్లోనూ మీరు ప్రత్యక్షంగా చూస్తూ ఉంటారు. ఇలాంటివి ఇంట్లో ఎవరైనా మీ అక్క కావచ్చు, అన్నయ్య కావచ్చు, లేకపోతే తండ్రి, తల్లి, బాబాయి, తాతయ్య, మనం ఎవరైనా కావచ్చు, కొంచెము దిగులుగా ఉన్నట్లు, ఎవరితో కలిసిపోకుండా, కలివిడిగా లేకుండా సపరేట్ అయ్యి సింగిల్గా ఉండటము, ఇలాంటివి ఏమైనా చూసినట్లయితే తప్పకుండా ఇది ఏదైనా వారికి ఏదైనా డిప్రెషన్ అనేది, కృంగుబాటు అనే దానికి లోనవుతున్నారేమో అనే ఆలోచనతో మీరు కూడాను వారిని అసలు నీకేమైంది అని కనుక్కోవచ్చు. ఎంతోమంది వృద్ధులు మనవళ్ళు మనవరాళ్ళ మాటలతో శక్తి పుంజుకొని బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. మీరు ఒక చదువు ఒక్కదాని మీదే కాకుండా అన్నిటి మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. అలాగే ఉపాధ్యాయులు ఈరోజు ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. మీరందరూ కూడాను ఈ పిల్లలందరూ చదువులో మాత్రమే కాకుండా ఆరోగ్య, శారీరక మానసిక ఆరోగ్యంలో కూడా ముందుగా ఉండేటట్లుగా మీ వైపు నుంచి మీరు ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.
ఇక్కడ కొంతమంది డాక్టర్స్, అడ్వైజర్స్ వీళ్ళందరూ వచ్చారు. మనకి మంచి మాటలు చెప్పారు. అదే కాకుండా మీలో ఉన్నటువంటి స్ట్రెస్ని ఎలా పోగొట్టుకోవాలా అనేటువంటిది కూడా వాళ్ళు మీకు చక్కగా వివరించి చెప్పారు. వాళ్ళందరికీ కూడా మా స్కూల్ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you very much మా.
ఆత్మహత్య వద్దు, ఆత్మహత్య వద్దు.
ఆశను చిగురించు, ఆశను చిగురించు, ఆశను చిగురించు.